అందరికీ నమస్కారం. ఈరోజు మీకు అందరికీ కూడా వాహన రక్షా యంత్రం గురించి తెలియచేయడానికి వచ్చాను. వాహన రక్షా యంత్రం, ప్రతి ఒక్కరు కూడా వాహన యోగం కావాలి. వాహనం కొంటే ఆ వాహనంలో మహాగణపతి, ఆంజనేయ స్వామి, ఇష్టదైవం ఇటువంటి వాటిని విగ్రహ రూపంగా వాహనాల్లో పెడుతూ ఉంటారు. చాలామంది ప్రశ్నలు వస్తూనే ఉంటాయి. చాలామందికి ఇటువంటి అనుభవాలు మరియు డౌట్స్ వస్తూనే ఉంటాయి. మనమందరూ కుటుంబ సభ్యులుగా మనము ప్రయాణం చేస్తూ ఉంటాం. ఆ కారులో గణపతి ఉండొచ్చా, ఆంజనేయ స్వామి ఉండొచ్చా, బ్రహ్మచార్య దేవతలు ఉండొచ్చా, ఇలా చాలామంది ప్రశ్నలు ఉత్పత్తి చేసుకుంటూనే ఉంటారు. వీటన్నిటికీ కూడా ఒక చక్కటి సమాధానం అయితే వాహనాల్లో దేవుళ్ళు ఫోటో కానీ లేదా విగ్రహాలు కానీ పెట్టచ్చు, అందులో తప్పులేదు. అయితే వీటికన్నా అత్యంత శక్తియుతమైన ఒక యంత్రము వాహన రక్షా యంత్రం. మనకి ఎప్పుడైనా గమనించండి, ఈ అమావాస్య రోజు వచ్చినప్పుడు రోడ్డు వెంట మనము బాగా అబ్జర్వ్ చేస్తే చాలా యాక్సిడెంట్ జరుగుతూ ఉంటాయి. అమావాస్య 2 రోజులు వెనుకు ముందు రోడ్లో చూడండి చాలా యాక్సిడెంట్స్ ఉంటాయి. ఇక పౌర్ణమి సమయంలో కొన్ని చోట్ల జరుగుతూ ఉంటాయి. ఇక గ్రహణ కాలంలో కొన్నిసార్లు వాహన అపఘాతాలు జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా బాగా గమనించి ఉంటారు. చాలామంది అమావాస్య రోజు ప్రయాణం చేయకండి అని కూడా అంటూ ఉంటారు. వీటన్నిటికీ కారణం ఏంటి అంటే అమావాస్య మరియు కొన్ని గడియల్లో ప్రకృతిలో ఉన్న కొన్ని దుష్ట శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీస్ అంటాం వాటిని. నెగిటివ్ ఎనర్జీస్ అనేవి ఆకర్షిస్తూ ఉంటాయి జనాలకి. ఆ ఆకర్షించినప్పుడు మనిషి ఆలోచనలు స్తబ్దమైపోతూ ఉంటాయి. ఆ సమయంలో వాహన అపఘాతాలు జరుగుతూ ఉంటాయి. కొందరికి గ్రహచారాలు బాగలేనప్పుడు కూడా వాహన గండాంతరాలు జరుగుతూ ఉంటాయి. వాటికి ఫుల్ స్టాప్ పెట్టడానికి ఒక అద్భుతమైన యంత్రాన్ని ఆవిష్కరణం చేశాం. మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఇది వాహన రక్షా యంత్రం. ఇందులో స్వస్తిక్ చిహ్న ఉంది. ఈ స్వస్తిక్కి చాలా శక్తి ఉంటుంది. ఒక స్వస్తిక్ అంటే 1,00,000 గిగాబైట్ పాజిటివ్ ఎనర్జీకి ఈక్వల్. ఈ ఒక స్వస్తిక్ని పూర్వంలో అంటే 10,000 సంవత్సరాల పూర్వం దొరికిన కొన్ని శిలాశాసనాల్లో కూడా ఈ స్వస్తిక్ మనకి ఆధారాల సమేతంగా లభించాయి. అంత శక్తియుతమైనది. ఈ ఒక సనాతన ధర్మంలో స్వస్తిక్ అంటే శుభ అని అర్థం, అంటే శుభానికి సంకేతము అని అర్థం ఈ స్వస్తిక్. స్వస్తిక్లో 3 అక్షరాలు మనకి బాగా కనబడతాయి.
సా ఒక అక్షరం వస్తుంది, అస్ అనే ఒక అక్షరం వస్తుంది, తర్వాత కా అనే ఒక అక్షరం వస్తుంది. సా అంటే మంగళకరం, శుభం అని అర్థాన్ని ఇస్తుంది, అస్తిత్వము అని అర్థాన్ని ఇస్తుంది. కా అంటే ఇచ్చేది అని అర్థాన్ని ఇస్తుంది. అంటే శుభాన్ని ఇచ్చేది ఈ స్వస్తిక్ అని అర్థం. సంస్కృతంలో దీనికి చాలా అర్థాలు ఉన్నాయి. అయితే మీకు అందరికీ అర్థమయ్యేలా స్వస్తిక్లో ఈ ఒక 4 బాహులు ఉంటాయి. స్వస్తిక్లో 4 రేఖలు మనకు కనబడతాయి. ఈ 4 రేఖలు కూడా స్వస్తిక్ క్లాక్ వైజ్లో ఇలా తిరుగుతూ ఉన్నట్టు మనకు కనబడుతూ ఉంటుంది. ప్రతి ఒక రేఖ కూడా మధ్యలో వచ్చి ఇలా వచ్చి 90 డిగ్రీకి క్రాస్. ప్రతి రేఖ కూడా, ప్రతి బాహువు కూడా ఇక్కడ 90 డిగ్రీకి టర్న్ అయ్యి ఉంటుంది. అంటే 90 degree, 90 degree, 180 degree మరియు 90 degree, 90 degree, 180 degree, total 360 degree. 360 degree అంటే ఒక వృత్తాకారము, అంటే ఒక గ్లోబ్ లేదా బ్రహ్మాండము అని అర్థం. అంటే ఒక స్వస్తిక్కి ప్రతీకము బ్రహ్మాండము అని అర్థం. ఈ బ్రహ్మాండంలో ఈ ఒక 4 రేఖలు కూడా ఈ ఒక 4 దిక్కులని సూచిస్తూ ఉంది. మధ్యలో బిందు స్థానాన్ని చూపిస్తుంది. అదే విధానంగా చతుర్ముఖ బ్రహ్మకి ప్రతీకము అని తెలియచేస్తుంది. 4 వేదాలకి ప్రతీకము అని తెలియచేస్తుంది. మరియు మనిషి జీవితంలో 4 పురుషార్థాలని చూస్తూ ఉంటాం. ఆ ఒక 4 పురుషార్థాలకి కూడా ఇది ప్రతీకము. అంతేకాకుండా మనిషి బాల్యం నుంచి సన్యాసత్వం వరకు 4 హంతాల్ని చూస్తాడు. ఆ 4 ఆశ్రమాలకి కూడా ఇది ప్రతీకము అని. అదే విధానంగా ఇది గోవుకున్న 4 పాదాలు అంటే ఒక గోమాత, కామధేను అని కూడా దీన్ని అంటూ ఉంటాం. ఇది ఎక్కడైతే ఉంటుందో అది శుభ సంకేతము అని జ్యోతిష్య శాస్త్రం తెలియచేస్తుంది. అంటే ఇది బ్రహ్మాండంలో ఉన్న శక్తిని ఇది మనకి ప్రసరణ చేస్తూ ఉంటుంది. అటువంటి దైవీ శక్తి ఈ ఒక స్వస్తిక్. అంతేకాదు, మహావిష్ణు పాదంలో స్వస్తిక్ చిహ్న ఉంటుంది. మీరు నమ్ముతారు కదా, మహావిష్ణు పాదాల్లో 16 చిహ్నలు ఉంటాయి. 16 చిహ్నలు అంటే 16 ముద్రలు రూపంగా గుర్తులు అంటాం. ఆ 16 గుర్తులు ఉంటాయి. ఇందులో శంకు, చక్ర, గద ఇవన్నీ వస్తాయి. అందులో అత్యంత ప్రధానంగా ఈ స్వస్తిక్ గుర్తు కూడా ఉంటుంది మహావిష్ణు పాదంలో. లక్ష్మీ పాదంలో ఈ స్వస్తిక్ ఉంటుంది. మరియు చేతుల్లో హస్తరేఖల్లో కూడా స్వస్తిక్ గుర్తులు మనకు కనబడతాయి. అంటే అంత గొప్పది ఈ స్వస్తిక్. ఈ ఒక స్వస్తిక్ చిహ్నము మనకి బ్రహ్మాండానికి ప్రతీకము. ఈ బ్రహ్మాండంలో ఉన్న చైతన్య శక్తి, పాజిటివ్ ఎనర్జీకి ఇది చిహ్నము, అంటే గుర్తు అని అర్థం. ఇది ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ ప్రసరణ శక్తిని విడుదల చేస్తూనే ఉంటుంది. ఈ స్వస్తిక్ అనేది బ్రహ్మాండంలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేసే ఒక అద్భుతమైన శక్తి కేంద్రము అని దీనికి అర్థం. ఇటువంటి దివ్య శక్తిని ఈ ఒక స్వస్తిక్ గుర్తు రిలీజ్ చేస్తూ ఉంటుంది. దీని అంతరార్థం చాలా గొప్పది. దీని శక్తి గురించి ఎంత తెలియచేసినా తక్కువే. అటువంటి శక్తిని ఈ ఒక స్వస్తిక్ విడుదల చేస్తూ ఉంటుంది. అందుకే గృహప్రవేశ సమయంలో వాహన కొనుగోలు చేసి మొదటిగా పూజించేటప్పుడు కూడా స్వస్తిక్ ఆ ఒక గుర్తుని రాసి తర్వాత దాన్ని పూజ.